కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము కొంతవరకు అనుకూలముగా ఉన్నది మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటారో ఎక్కువగా బయటికి చెప్పకుండా మర్మగర్భముగా ఒక మాట అని అనక మీ మనసులోనే ఉంచుకొని జాగ్రత్తగా అడుగులు వేసి ముందు ఆ పని చెయ్యండి తర్వాత బయటికి చెప్పండి లేదా మీకు ఎవరో ఒక్కరి సలహా మాత్రమే తీసుకోండి అందరి సలహాలు పాటించొద్దండిగాక కుంభరాశి వాళ్ళు అలాగే శారీరకమైనటువంటి శ్రమ చాలా అధికముగా ఉంటుంది మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాస్త ఆహ్లాదకరమైనటువంటి మాటలు కానీ అటువైపు కానీ కాసేపు చూస్తే మీ మనస్సుకు స్ట్రెస్ అనేటువంటిది లేకుండా మీరు ముందుకు వెళ్ళవచ్చు అనేటువంటిది తెలియజేస్తున్నాను మీ వ్యాపార వ్యవహారాలు అన్నీ కూడా కాస్త నిదానముగా సాగిన అనుకూలించే విధంగానే ఉంటాయి ఆర్థిక పరంగా ఊహించని కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ మీకు తప్పకుండా మేలే జరుగుతుంది గాక శత్రుపరమైనటువంటి సమస్యలు కొంతవరకు ఇబ్బంది పెట్టాలని చూసినా వలన మీకు విజయం లభించి తీరుతుంది నమ్మిన వారి వల్లే మోసము జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆలోచన చేసి ఎంతవరకు నమ్మాలి వ్యక్తులను ఏమిటి అనేటువంటిది నిర్ణయం మీరే తీసుకోండి ఎందుకంటే మీకే తెలుస్తుంది కాక ఉద్యోగ వాతావరణం గందరగోళముగా ఉంటూ ఉన్నది పని భారం అనేటువంటిది అధికమై సమయానికి నిద్ర ఆహారము అనేటువంటివి లేక ఇబ్బంది పడే పరిస్థితి గాక కానీ తద్వారా మళ్ళీ అదే మీకు మేలు అనేటువంటి విషయంలో ముందుకు వెళతారు ఉద్యోగ ప్రయత్నాలు అనేటువంటివి కొంచెం నిరాశపరిచిన వ్యక్తిగతముగా ఏదో ఒక రకంగా ఎదగాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని వేరే విధముగా ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉన్నది అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు అనేటువంటివి చేస్తారు కొంతవరకు కొంతకాలం ఆగుతుందేమో నిర్మాణ కార్యక్రమము అని ఆలోచన ఉంటుంది భయము భీతి భీతాహము అనేటువంటిది ఉండినా ఆగకుండా ముందుకు జరిపేదానికి మీరు కొన్ని నిర్ణయాలు చాకచక్యముగా తీసుకొని ముందుకు గాక అలాగే రుణదాతల నుండి ఒత్తిడి అనేటువంటిది అధికమవుతుంది కానీ ఎంతో కొంత గాక ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలే ఉంటాయి కానీ పెద్దగా బాధించేటువంటి విషయముగా ఏమీ ఉండవుగాక మాసము చివరిన ఉన్న విలువైనటువంటి గృహోపకరణాలు కొనుగోలు చేయటం లాంటివి జరుగుతాయి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి సంతానము విద్యా విషయాల కొరకు చాలా అనుకూలించేటువంటి విధానముగా ఉండబోతున్నది రాశి వాళ్లకు రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగంగా ఉంది అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కళారంగములో కళా సేవ చేసుకునేటువంటి వాళ్ళకైనా విద్యార్థిని విద్యార్థులకైనా విదేశాలకు వెళ్ళాలి వాళ్ళు అనుకునేటువంటి వాళ్ళకైనా ఏమి లేదు ఒక్కటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది అని తెలియజేస్తూ మహాశివరాత్రి మహాశివరాత్రి అంటే మనము మామూలుగా శైవ ఆలయాలకు శివాలయాలకు అందరము భక్తజ్జనం అంతా కూడా వెళ్ళటం చేయడం చూస్తూ ఉంటాం ఏ పండుగ వచ్చినా అలా విష్ణుపరమైనటువంటి పండుగలు వచ్చినా వెళతాము శివాలయం మహాశివరాత్రి అంటే శివుడి అనుగ్రహం పార్వతీ ప్రవేశుల అనుగ్రహం కోసం వెళుతూ ఉంటాము సహజమే కానీ ఈ మహాశివరాత్రి నాడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితాలు బాగుంటాయి అనేటువంటిది ఒక్కటి మనం ఆలోచన చెయ్యాలి ఏమిటంటే మామూలుగా మాస శివరాత్రి అనేటువంటిది ప్రతి మాసము వస్తుంది గాక అయితే ఈ మాస శివరాత్రులు ఎక్కువగా పాటిస్తుంటాము కొంతమంది కొంతమంది పాటించరు అవి పాటించినా పాటించకపోయినా ఈ మాస శివరాత్రులు అన్నీ కూడా కలిసి ఒక్కనాడు మహాశివరాత్రి అని వస్తుంది అందుకే జన్మానికో మహాశివరాత్రి అనేటువంటి పదం వాడుతూ ఉంటాం ఈ మహాశివరాత్రి రోజు చేయవలసినటువంటిది ఏమిటి అనేది కనుక ఒక్కసారి మనం ఆలోచన చేస్తే అందరూ ఉపవాసం అంటే ఉపవాసము అంటే తిండి తినకుండా ఉండటం అనేటువంటి దాని దగ్గరే ఆగిపోతున్నాం అలా కాదు ఉపవాసం అంటే ఏమిటి అంటే స్వామికి సమీపముగా ఉండటం స్వామిని నిరంతరము మనము ధ్యానిస్తూ ఉండడము అనేటువంటిది ఉన్నది శివపంచాక్షరి మంత్రానికి సంబంధించినటువంటి మహత్తు ఇంకొకటి లేదు అని ఉన్నది ఓం నమ శివాయ శబ్దం అనేటువంటిది అంత పరమ పవిత్రమైనటువంటిది అన్ని రంగాల వారికి మేలు చేసేటువంటిది అనేటువంటిది మనం గుర్తించాలి ఆ రోజు ఉదయాన్నే మామూలుగా యధావిధిగా సూర్యోదయాత్ పూర్వమే తలస్నానము చేయటము స్వగుడికి వెళ్ళటము మనకు చేతనైనటువంటిది పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెర ఇలాంటివన్నీ తీసుకువెళ్ళి స్వామికి అభిషేకము చేసుకోవటము చెరుకు రసము రసాలు వీటన్నిటితో చేయడం జరుగుతుంది అయితే మహాశివరాత్రి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు స్వామివారికి పెసరపప్పు ఇట్లాంటివి ఏవో చేస్తారు పళ్ళ రసాలతో పళ్ళు పలహారాలు ఇవి మాత్రమే పెడతారు భోజనము నివేదన అనేటువంటిది చేసి పెట్టేటువంటి పరిస్థితి ఉండదు ఎందుకు అంటే ఉపవాసం ఉంటాము కాబట్టి మహాశివరాత్రిని అయితే అన్ని రకాల వారికి అన్ని రాసుల వాళ్లకు పన్నెండు రాసుల వాళ్లకు ఏదో ఒక రాశిలో ఏదో ఒక నక్షత్రములో మనుషులు మనం జన్మిస్తాం కానీ అన్ని రంగాల వాళ్లకు మేలు జరగాలి ఈ మహాశివరాత్రి నాడు మనకు అనుకూలముగా కావాలి పరమేశ్వరుడి అనుగ్రహము అనుకునేటువంటి వాళ్ళు చేయవలసినటువంటిది ఏమిటి అంటే చంద్రమౌళీశ్వరుడు ఆయన పరమేశ్వరుడు పరమేశ్వరుడికి వేరే ఇది లేదు కనుక మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ మరుసటి రోజు ముందు రోజు ఆ రోజు ఇచ్చినటువంటివి మరుసటి రోజు ఉపయోగపడేటువంటి విధముగా ఇవ్వవలసినటువంటిది ఒక కిలో బియ్యము ఒక కిలో బెల్లము ఈ రెండు బియ్యము బెల్లము రెండూ ఎప్పుడైతే మీరు తీసుకువెళ్ళి దానములాగా ఇస్తారో తప్పకుండా పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా కలుగుతుంది ఎందుకు దానాలు ఇవి చేయమంటాము అంటే ఎప్పుడు ఏది చేస్తే ఫలితమో అది చేస్తేనే ఫలితం ఉత్తప్పుడు మనం ఏమి చేసినా ఉపయోగం ఉండదు అంటే చేయకూడదు అని కాదు రావాల్సినంత ఫలితం రాదు తక్కువ ఫలితం వస్తుంది మరి ఎక్కువ ఫలితం రావాలి అన్నప్పుడు ఇలాంటి సందర్భాలలో మనము ప్రవర్తించినప్పుడే కదా మనకు మేలు జరుగుతుంది అందువలన రసాలతోనూ అన్నిటితోనూ చేసుకుంటూ ఉంటారు సహజము నిజానికి ఆ మరుసటి రోజు మాత్రము పనికొచ్చే విధముగా ఇవి ముందు రోజు గనక దానము చేస్తే మీకు పరిపూర్ణమైనటువంటి మేలు కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తూ